అందరికీ నమస్కారం అండి. ఈ మధ్యకాలంలో ఇంట్లో కొంచెం స్థలం ఉన్నా సరే అనేక రకాలైన మొక్కలను పెంచుకుంటూ ఉంటారు. కొన్ని మొక్కలను పెంచుకున్నట్టయితే ఇంట్లోకి అదృష్టం వస్తుందని చెప్తుంటారు. అదృష్టం కోసమో ఇంట్లో పెంచుకునే మొక్కల్లో మనీ ప్లాంట్ మొక్క ఒకటి. ఈ మనీ ప్లాంట్ మొక్కను తప్పనిసరిగా ఇంట్లో అందరూ పెంచుకుంటూ ఉంటారు. మనీ ప్లాంట్ మొక్కని లక్కీ ప్లాంట్ అని కూడా అంటారు. ఈ మొక్కను గనక ఇంట్లో పెంచుకున్నట్టయితే అదృష్టం కలిసి వస్తుంది అని చెప్తుంటారు. అందువలన ఈ మధ్యకాలంలో చాలామంది ఇళ్లలో మనీ ప్లాంట్ మొక్క ఉంటుంది. మనీ ప్లాంట్ మొక్కకి ఒక వస్తువు కనుక కట్టినట్లయితే రాత్రికి రాత్రే అదృష్టము మీ ఇంట్లోకి నడిచి వస్తుంది. ఇది అబద్ధం కాదండి, తప్పకుండా ఇది నిజము. ఈ ఒక్క పని చేసినట్టయితే తప్పకుండా మీ జాతకం మారిపోవటం జరుగుతుంది. అయితే ఏ పని చేస్తే ఏ వస్తువుని మనీ ప్లాంట్కి కట్టినట్లయితే మనకు అదృష్టం కలిసి వస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక ఇప్పుడు లేట్ చేయకుండా మనీ ప్లాంట్కి ఏ వస్తువును కట్టాలో తెలుసుకుందాము. ఇంట్లో శాంతి చేకూరాలన్నా, ఆర్థిక సమస్యలు తొలగిపోవాలన్నా మనీ ప్లాంట్ మొక్కను తప్పనిసరిగా నాటుకోవాలి. అయితే మనీ ప్లాంట్ మొక్కను నాటడంలో కొన్ని నియమాలు ఉన్నాయి. ఈ నియమాలను తెలుసుకొని నియమాల ప్రకారము మనీ ప్లాంట్ మొక్కను నాటినట్టయితే తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయి. మనము ఇంట్లో పెంచుకునే మొక్కలు ఇంటి అందాన్ని పెంపొందిస్తూ ఉంటాయి. ఇలాంటి మొక్కలు ఉండటం వల్ల ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ కూడా వస్తుంది. మీరు గనక ఇంట్లో మనీ ప్లాంట్ మొక్కను పెంచుకోవాలి అనుకుంటే ఈ మొక్కను ఎప్పుడూ ఆగ్నేయ దిశలో నాటాలి. ఇలా చేయటం వల్ల చాలా మంచి ఫలితాలు వస్తాయి. మనీ ప్లాంట్ మొక్కని ఎప్పుడూ కూడా నేలపైన నాటకూడదు. దాని ఆకులు నేలవైపు పెరగకుండా చూసుకోవాలి. అలా గనక నేలవైపు మనీ ప్లాంట్ ఆకులు పెరిగినట్లయితే రకరకాల దుష్ప్రభావాలు కలుగుతాయి. మనీ ప్లాంట్ మొక్కను పెంచుకునే ప్రదేశం ఎప్పుడూ కూడా చాలా శుభ్రంగా ఉండాలి. ఇంట్లో ఈ మనీ ప్లాంట్ మొక్క ఇంట్లో అనేక శుభ ఫలితాలను తీసుకొస్తుంది. శుక్రవారం రోజు మనీ ప్లాంట్ మొక్కకి ఒక ఎర్రటి దారాన్ని కట్టినట్లయితే చాలా శుభప్రదము. ఈ విషయము చాలామందికి తెలియదు. ఎరుపు అంటే విజయానికి చిహ్నము, పురోగతికి చిహ్నము. ఇంట్లో ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు ఉన్నా ఈ ఎర్రదారాన్ని మనీ ప్లాంట్ మొక్కకి కట్టినట్లయితే చిటికలో ఆ ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఆ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవటమే కాకుండా సుఖ సంతోషాలు నెలకొల్పబడతాయి. తప్పనిసరిగా శుక్రవారం రోజు ఒక ఎర్ర రంగు దారాన్ని మనీ ప్లాంట్ మొక్కకు కట్టినట్లయితే తప్పకుండా మీ దశ మారిపోతుంది. అలాగే శుక్రవారం రోజు మనీ ప్లాంట్ మొక్కలో కొద్దిగా పాలు పోయాలి. ఇలా గనక మనీ ప్లాంట్ మొక్క కుండీలో గనక పాలు పోసినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.